ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము.
మా ప్రాంతీయ మిత్రులారా, మీ ఎల్లరకు దేవుని గుర్చిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చిన్నాం. దేవుని మాటలను ఆలకించండి. దేవుని మాటలలో ఉన్నటువంటి గొప్ప ఆదరణను మీరు పొందుకుంటారు. దేవుని పరిశుద్ధ గ్రంథములో ఇలాగున రాయబడినది, అదేమనగా ఏ భేదమును లేదు, అందరూ దేవుడు అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు అని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తూ ఉన్నది. ఇందులో ప్రాంతీయ భేదము లేదు, చదువు భేదము లేదు, దేశ భేదము లేదు. మనుషులందరూ దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందుకోలేకపోతున్నారు. మహిమ అనగా పరలోక భాగ్యం, నిత్యజీవం. నానా విధమైనటువంటి అపరాధముల చేతను పాపముల చేతను నశించిపోతున్నారని దేవుని గ్రంథము సాక్ష్యమిస్తున్నది. కాబట్టి ఈ రీతిగా నశించిపోతున్నటువంటి మానవులను దేవుడు ప్రేమించాడు. మహాప్రేమను వారి ఎడల కనపరిచి ఉన్నాడు. వారిని ప్రేమించి వారికి పరలోక భాగ్యాన్ని అనుగ్రహించాలని, తనతో పాటు వారిని సదాకాలము జీవింపచేయుట కొరకు ఈ లోకమునకు యేసు క్రీస్తు అని పేరున వచ్చినాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు దైవ లేఖనముల ప్రకారముగా తన దైవ పరిశుద్ధ రక్తాన్ని అపరాధము పరిహారార్థ బలి అర్పణగా అప్పగించినాడు. ప్రాయశ్చిత్తార్థ బలి అర్పణగా ఆయన చేసిన పుణ్యయాగము ప్రతి పాపములకు పరిహారమై ఉన్నది, ప్రాయశ్చిత్తమై ఉన్నది. కాబట్టి ప్రతి మనుష్యుడు నీతిమంతుడిగా తీర్చబడుతుంటున్నాడు. దేవుని గ్రంథం అంటుంది, యేసు మన పాపములకు శాంతికరమై ఉన్నాడని. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు యేసు శాంతికరమై ఉన్నాడు. మీ జీవితంలో శాంతి కొరకు, సమాధానము కొరకు, నెమ్మది కొరకు కనిపెట్టుకుంటున్నారా? ఆత్మలో నెమ్మది కోసము ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి విసిగిపోయారా? ఇదిగో యేసు క్రీస్తు వారు జీవ ప్రదాత, కాబట్టి యేసు క్రీస్తు వారు మన పాపముల కొరకు తన ప్రాణాన్ని అప్పగించి మరణించి సమాధి చేయబడ్డాడు. తిరిగి మూడో దినమున సజీవునిగా లేచాడు. మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయింది. ఆయన సజీవుడైనటువంటి వాడు. కాబట్టి ఆయన మూలమునగా మనకు పాపక్షమాపణ, విమోచన, నీతి దొరుకుతున్నది. యేసుక్రీస్తుని గురించి సవివరముగా మీరు కూడా తెలుసుకున్నారని కోరుతుంటున్నాం. ఆయన గురించి ఎరగండి అని కోరుతుంటున్నాం. నమ్ము ప్రతివాడును ఉచితముగా ఆయన ద్వారా నీతిమంతుడిగా తీర్చబడుతుంటున్నాడు. ఆయన చేసిన పుణ్యయాగమునందు మీరు విశ్వాసము నుంచి నీతిమంతులుగా తీర్చబడి పరలోక భాగ్యాన్ని పొందుకోండి. పరలోక భాగ్యము, ఆత్మకు శాంతి అనేది మన పనుల ద్వారా, మన క్రియల ద్వారా మనం సంపాదించుకోలేం. కాబట్టి యేసు క్రీస్తు మనల్ని పరలోకానికి చేర్చగలిగిన వాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన మిమ్మల్ని పరలోకానికి చేర్చును. యేసు క్రీస్తు వారు ఇప్పుడు అతి త్వరలో రెండో మారు ఈ లోకానికి రానే ఉన్నారు అని దేవుని గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. కానీ వినువారు ఎల్లరని అంటున్నారు, ఆయన వస్తానన్నాడు, ఆలస్యము చేయుచున్నాడు, ఏడి ఈ మాటను అపహాస్యము చేసేవారు కూడా ఉన్నారు. వారు దేవుని మాటలను అపహాస్యము చేస్తుంటున్నారు. కానీ ఆయన తన రాకడను గురించి ఆలస్యము చేసేవాడు కానే కాదు. ఎందుకు ఆయన ఆలస్యము చేస్తున్నాడు? దేవుని గ్రంథములో సమాధానం ఉన్నది, జవాబున్నది. ఆయన అంటున్నాడు, ఎవరును నశించుట ఇచ్చయింపక అందరును రక్షణ పొందవలనని ఆయన తన రాకడను ఆలస్యము చేయుచున్నాడు. ఆయన మీ కొరకే తన రాకడను ఆలస్యము చేయుచున్నాడు. ఆయన గురించి తెలుసుకుంటారని, ఆయనకు హృదయములు ఇస్తారని, ఆయన చేసిన పుణ్యయాగము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారని ఆయన తన రాకడను ఆలస్యము చేయుచున్నాడు. కాబట్టి ఆయనను గురించి ఎరగండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, పరలోక రాజ్యానికి మిమ్మల్ని చేర్చును. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.